క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన పరలోకపు తండ్రి అయిన దేవుడు మన రక్షకుడైన యేసు క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించినటువంటి యొక్క సమయమును బట్టి మనందరము కూడా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఈ సమయంలో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి అంశము మరణము. ఏంటండి మరణం? ఈ మరణము అనేటువంటి పదము పలకడానికి సులువుగా ఉంటుంది, కానీ అది స్వీకరించడానికి చాలా కష్టంగా ఉంటుంది. మరణము అనేటువంటి మాట మొట్టమొదట బైబిల్ గ్రంథములోనే దేవుడు వాడినటువంటి మాట. దీన్ని బైబిల్ భాషలో చావు లేదా చచ్చెదవు అనేటువంటి మాటతో మనము వింటూ ఉంటాం. ఈ పండు తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు అని దేవుడు ఆదాముతో చెప్పినటువంటి మాట యొక్క ఉద్దేశం ఏంటంటే మరణిస్తావు, చస్తావు అంటే అర్థం ఏంటండి? మరణిస్తావు. సో దేవుని ఉద్దేశములో మరణము అనే మాటకు అర్థం ఏంటి, దేవుడు ఏ ఉద్దేశముతో ఆ మాటను అన్నాడు అని మనం ఆలోచించగలిగితే, అపవాది అన్నాడు, మీరు ఈ పండు తింటే చావనే చావరు అన్నాడు. అంటే మీరు మరణించరు, చస్తారని దేవుడు చెప్పాడు. అంటే మరణిస్తారని దేవుడు చెప్పాడు, మరణించరు అని అపవాది చెప్పాడు. ఇక్కడ ఎవరు గెలిచారు అని మనం ఆలోచిస్తే, ఫిజికల్ గా చూస్తే అపవాది గెలిచాడు, స్పిరిచువల్ గా చూస్తే దేవుడు గెలిచాడు. దేవుని ఉద్దేశములో చస్తారు లేదా మరణిస్తారు అనే మాటకు అర్థం ఏంటంటే, మరణము అనగా ఎడబాటు. మరణం అంటే ఏంటండి? ఎడబాటు. దీన్ని తనటోస్ అంటారు. ఏమంటారండి? తనటోస్. సో ఇప్పుడు ఈ మరణము అనేటువంటి మాట యొక్క ఉద్దేశం ఏమిటి అనగా, దేవుని నుండి మానవుడు ఎడబాటు కావడం, దూరం అవ్వడం, లేదా భౌతికమైనటువంటి అర్థాన్ని మనం గనక గమనించగలిగితే, పదార్థ సంబంధమైనటువంటి శరీరము నుండి, అనగా ఈ దేహము నుండి ఆత్మ విడిపోవడాన్ని ఏమంటామంటే మరణము అంటాం.
ఈ మరణము ఎందుకు వచ్చింది అనేటువంటి అంశాన్ని నేను ఈరోజు మీకు బోధించడం లేదు. కానీ బైబిల్ మనకు ఒక విషయం చెప్తుంది. ఆదాము చేసిన పాపము ద్వారా, అనగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును ఈ లోకములోనికి ఏ విధంగా ప్రవేశించాయో అదే విధముగా అందరూ పాపము చేయడం ద్వారా మరణము అనేది అందరికీ సంప్రాప్తమాయను అని బైబిల్ బోధిస్తూ ఉంది. అయితే ప్రియులరా, ఈరోజు నేను చెప్పాల్సినటువంటి అంశం ఏంటి అంటే, ఈ మరణము అనేది ఎన్ని విధాలుగా ఉంటుంది. క్రొత్త నిబంధనలో మొదటి హత్య ఎవరైనా చెప్తారా? Very good. క్రొత్త నిబంధనలో మొదటి హత్య ఏంటో తెలుసా? బాప్తిస్మమిచ్చు యోహాను. మత్తయి సువార్త 14వ అధ్యాయంలో అక్కడ జరిగినటువంటి ఈ సంఘటనను మీకు ఒక్కసారి నేను వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు చూడండి. మత్తయి సువార్త 14వ అధ్యాయంలో ఏం జరిగిందో ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. మొదటి నుంచి 10 వచనాలు నేను చదువుతానండి, జాగ్రత్తగా చూడండి. పేజీ నెంబర్ 14, 15. ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారము విని, ఇతడు బాప్తిస్మమిచ్చు యోహాను, అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు, అందువలననే అద్భుతములు అతని యందు క్రియారూపకములగుచున్నవని తన సేవకులతో. యేసు ప్రభు వారు సువార్త ప్రకటించేటప్పుడు ఈ రాజైనటువంటి చతుర్థాధిపతి అయినటువంటి హేరోదు విని ఎవరనుకుంటున్నాడంటే యేసు ప్రభుని బాప్తిస్మమిచ్చు యోహాను అనుకుంటున్నాడు. ఇంతకు బాప్తిస్మమిచ్చే యోహాను ఎవరు? ఇతడు యేసుక్రీస్తును బాప్తిస్మమిచ్చు యోహాను ఎందుకు అనుకుంటున్నాడు? ఇక్కడ మీరు ఇంకో విషయం గమనించాలి. ఇతడు యూదులకు చక్రవర్తిగా ఉన్నాడు, చతుర్థాధిపతిగా ఉన్నాడు కదా. ఈ వ్యక్తికి పునరుత్థానం అనేది ఒకటి ఉందని తెలుసు కదా. అర్థమవుతుందా మీకు? ఈ సందర్భంలో చాలా డీప్ పాయింట్స్ మనం ఆలోచించవచ్చు. చనిపోయిన వ్యక్తి అనగా బాప్తిస్మం ఇచ్చే యోహాను యేసు క్రీస్తులాగా వచ్చాడు అనుకుంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఇతడు బాప్తిస్మమిచ్చు యోహాను, అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు.
అర్థమైందా?
యోహానే మళ్ళీ లేచి వచ్చింది.
యోహానే చనిపోయి తిరిగి లేచాడు అని అనుకుంటున్నాడు. ఇంతకసలు ఈ యోహాను ఎవరు? యోహాను గురించి హేరోదుకి ఏం సంబంధం? హేరోదు ఎందుకు అలా అనుకుంటున్నాడంటే, ఇక్కడ మీకు తెలియని విషయం ఏంటంటే, ఈ యోహానును చంపింది హేరోదే. ఈ యోహానును చంపింది హేరోదే. వెంటనే యేసును చూడగానే, యేసు బోధలు వినగానే ఇతనికి భయం పట్టుకుంది. నేను చంపినోడు తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు, ఇక నా పప్పులేమీ ఉడకవు అని భయపడుతున్నాడు. ఇంకో మాటలో చెప్పాలంటే, కానీ అసలు ఎందుకు చంపించాల్సి వచ్చిందో, ఎందుకు చంపాల్సి వచ్చిందో ఇక్కడ ఉన్నటువంటి ఈ కంటెంట్ నేను మీకు చెప్తాను, దయచేసి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు యోహానును చంపడములో హేరోదు యొక్క ఇంటెన్షన్ ఏందో మీరు అర్థం చేసుకోండి. ఇతనికి అతనికి వ్యక్తిగతంగా ఏమైనా పగ ఉందా, లేదా ఇతనికి అతనికి ఏమైనా ఆస్తి పంపకాలు ఉన్నాయా, ఇతనికి అతనికి ఏమైనా రాజ్యమును గుర్చినటువంటి విభేదాలు ఉన్నాయా, లేదా ఇతను అతని మీద ఏమైనా తిరుగుబాటు చేశాడా, లేదా అతని మీద ఏమైనా మనుషులను పంపించి చంపడానికి ప్రయత్నం చేశాడా? ఈ విషయాలని మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఇక్కడ రాయబడినటువంటి సందర్భాన్ని కనుక మీరు గమనించగలిగితే 3వ వచనం చెప్తున్నాడండి, ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యకు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను. నిజం చెప్తే ఈ పాడులోకం నమ్మదు. యోహాను గారు దేవుని యొక్క దూతగా వచ్చాడు. యేసుక్రీస్తు కంటే ముందుగా ఆయన మార్గమును సిద్ధపరచడానికి వచ్చాడు. వచ్చినటువంటి ఆయన యోర్దాను నదీ ప్రాంతములో అరణ్యములో ఆయన చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, మీరు మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి అని చెప్తున్నాడు. మంచి ఫలములు ఫలించని చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. ఎందుకంటే ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో కొట్టును కాల్చి వేస్తాడు. కాబట్టి మీరు మారు మనసు పొందండి అని అతడు యూదయ అరణ్యంలో ప్రకటించడం మొదలుపెట్టాడు. అదే క్రమంలో యూదుల చతుర్థాధిపతి అయినటువంటి హేరోదు కూడా ఏం చెప్పాడంటే ఒక మంచి మాట చెప్పాడండి.
ఇందులో కొన్నిసార్లు మీరు గమనించండి, మంచి చెప్పినా వినేవాడికి అది ఒకసారి చెడుగా అనిపిస్తుంది. అతనికి అనిపించకపోయినా అతని పక్కనున్నటువంటి వారు రెచ్చగొడతారు. ఏమయ్యా నీకు చెప్పేంత పెద్దోడైండా, నీ స్థాయి ఏంది, నీ రేంజ్ ఏంది, నీ కథ ఏంది? రెచ్చగొట్టేవాడు పక్కన ఉన్నంతసేపు ఈ అమాయకుడు కూడా రెచ్చిపోతాడండి. మంచి మనసున్నవాడు కూడా రెచ్చిపోతాడు. ఒక వ్యక్తి మీద చంపాలనే ఆలోచన, లేదా ఒక వ్యక్తిని కొట్టాలనే ఆలోచన, ఒక వ్యక్తి మీద పగ తీర్చుకోవాలనే ఆలోచన నీకు లేకపోయి ఉండొచ్చు, కానీ పక్కన ఉన్నటువంటి వారు ఏం చేస్తారు తెలుసా? రెచ్చగొడుతూ ఉంటారు. ఇప్పుడు హేరోదుకు కూడా అదే జరిగింది. ఏం జరిగిందట? ఎవరి విషయంలో అతన్ని చెరసాలలో వేయించాడు? నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యయగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పాడు. అప్పటికే మీరు గమనించండి, 14వ అధ్యాయం మత్తయి సువార్తలో, నీవు నీ సోదరుడైనటువంటి ఫిలిప్పు భార్యయగు హేరోదియను ఉపపత్నిగా చేసుకోవడం మంచిది కాదు. అంతకు ముందున్నటువంటి యూదుల రాజులు దావీదు చేసుకోలేదా? సొలొమోను చేసుకోలేదా? లేకపోతే ఇంకా మిగతా రాజులు ఇద్దరు ముగ్గురిని అంతకంటే ఎక్కువ మందిని చేసుకోలేదా? నేను చేసుకుంటే తప్పేంది అని ఒకవేళ హేరోదు అనుకున్నాడేమో. మీరు గమనించండి, ఇక్కడ మలాకీ గ్రంథము నుండి మత్తయి సువార్త మధ్యలో 400 సంవత్సరాలు చీకటి యుగం ఉంది. ఈ చరిత్ర బైబిల్లో రాయబడలేదు. ఈ 400 సంవత్సరాల కాలములో కొంచెం ధర్మశాస్త్రము కంటే పరిస్థితులు వేరేగా మారిపోయాయి. అప్పటికి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఇలా కొంతమంది బయలుదేరారు. కాబట్టి ఆ కాలములో, క్రీస్తు జన్మించేటువంటి ఆ కాలములో యోహాను చెప్తున్నాడు, అయ్యా ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. నేను కూడా మారు మనసు విషయమే మీకు బోధిస్తున్నాను. ఇక మీదట నువ్వు చేసినటువంటి తప్పును సరి చేసుకో. నీవు నీ భార్య, నీ సహోదరుడైనటువంటి ఫిలిప్పు భార్యకు హేరోదియను ఉంచుకోవడం న్యాయం కాదు. వీలైతే ఆ భార్యాభర్తలిద్దరిని నువ్వు ఐక్యం చెయ్యి, నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు ఆమెను, అతని దగ్గరికి పంపించేసే అని మంచి సలహాలు చెబుతుంటే ఇక్కడ ఎవరు హట్ అయ్యారో తెలుసా? హేరోదు హట్ అవ్వలేదండి. చాలా మంది అదే బాధపడతారు. హేరోదు దాన్ని పాజిటివ్ గానే తీసుకున్నాడు, కరెక్టే.
నేను మంచిగానే ఆలోచిస్తున్నా, ఎందుకంటే నేను చేసిన తప్పే. నా సహోదరుని భార్య నేను ఉంచుకోవడం ఏంటి? ఇది ధర్మశాస్త్రం ప్రకారంగా కరెక్ట్ కాదు కదా. మీకు తెలుసా ధర్మశాస్త్రం ఏముందో? నీ పొరుగువాని భార్యనైనను, పొరుగువాని ఎద్దునైనను, పొరుగువాని దేనినైనను నువ్వు ఆశించవద్దనే కదా ధర్మశాస్త్రం చెప్పింది. మరి నేను చేసిన తప్పే కదా అని తనలో తాను పశ్చాత్తాప పడుతుంటే, ఇక్కడ నేను ఎప్పుడు కూడా హేరోదును తప్పుపట్టనండి. హేరోదు తనను తాను మోల్డ్ చేసుకుంటున్నాడు, సరి చేసుకునేడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే పక్కన ఉన్నటువంటి అతని ఉంపుడు గత్తె, ఇంకో మాటలో చెప్పాలంటే, కొన్నిసార్లు పురుషులు భార్య మాట అయినా వినకుండా ఉంటారు, కానీ ఎవరి మాట వినకుండా ఉండరండి? ఉపపత్ని మాట వినకుండా ఉండరు. అందుకే చాలా మంది భార్యలను చంపి ఉపపత్నులతో ఉంటారు. కొంతమంది భర్తల్ని చంపి వేరొక భర్తతో ఉంటారు. ఇది వాక్యానుసారం కాదు, అసలు లోకానుసారం కూడా కాదని. లోకములో కూడా ఇది మంచి సాంప్రదాయం కాదు. పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకోవాలి, వారిద్దరు ఏక శరీరమై ఉండాలి. ఒకవేళ భార్య చనిపోతే నువ్వు ఒకవేళ శారీరక సుఖానికి అలవాటు పడి భార్యే కావాలనుకుంటే వేరొక వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు తప్ప, పెళ్ళైనటువంటి ఒక స్త్రీని ఆమె ఇంట్లో నుంచి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం కరెక్ట్ కాదు ఇది. ఇలా యోహాను గారు చెప్పినటువంటి మాట ఎవరికి అంగీకారంగా అనిపించింది? హేరోదుకు అంగీకారంగా అనిపించింది. ఎస్, నేను చేసిన తప్పే అని తనలో తాను ఆలోచించుకొని పాజిటివ్ గా తీసుకుంటే వెంటనే అక్కడ ఉన్నటువంటి హేరోదియాకు ఏమొచ్చిందట? కోపం వచ్చింది. అంటే ఇప్పుడు నన్ను ఉంపుడుగత్తి అంటాడా? నా అహం దెబ్బతిన్నది, నా ఈగో హర్ట్ అయింది. నువ్వు నిజంగా చతుర్థాధిపతి అయితే, నువ్వు నిజంగా రాజు అయితే, నువ్వు నిజంగా హేరోదు అయితే నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆ యోహాను అనేటోడు మాత్రం భూమి మీద ఉండకూడదు. కాదమ్మా, అర్థం చేసుకో, ధర్మశాస్త్ర ప్రకారంగా ఆయన చెప్పింది న్యాయమే కదా, నా గురించే చెప్పాడు కదా, మంచిగా చెప్పాడు కదా, అంటే ఇప్పుడు నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? ఆయన చెప్పిన మాట విని నన్ను నువ్వు పక్కకు పెట్టాలని చూస్తున్నావా? సరే, నీకు యోహానే ముఖ్యమైతే యోహాన్తోటే వెళ్ళిపో, నేను వెళ్ళిపోతేగా, నేను సస్తానో లేకపోతే నేను ఏం చేసుకుంటానో నీకు నా గురించి నువ్వు ఆలోచించకు, హేరోదు నీ ఇష్టం. బ్లాక్ మెయిలింగ్ చేస్తుంది, బీభత్సమైన బ్లాక్ మెయిలింగ్.
ఏమని చూసే చాలా మంది నేర్చుకుంటున్నారు ఈ మధ్య. ఇలా హేరోదియా హేరోదును ఏం చేసింది ఇప్పుడు చెప్పండి? రెచ్చగొట్టింది, రెచ్చగొట్టింది, ప్రేరేపించింది, ప్రేరేపిస్తుంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆ యోహాన్ అనేటోడు మాత్రం నాకు కనపడొద్దు, అతని పేరు వినపడొద్దు, అతని ముఖము నాకు కనపడొద్దు అనగానే ఆలోచించాడండి. పాపం బాగా మంచోడే. ఒకవేళ మీ దృష్టికి హేరోదు చెడ్డవాడు కావచ్చు, కానీ నా దృష్టిలో అయితే ఇక్కడ వరకు మంచోడే. అనవసరంగా ఒక ప్రాణం తీయడం ఎందుకమ్మా, నాకున్న అధికారాన్ని బట్టి చెరసాల్లో వేయిస్తా, చెరసాల్లో వేయిస్తా. ఎంతకాలం తెలుసా? జీవితకాలం చెరసాల్లో వేయిస్తా. మళ్ళా బయటికి రాడు, నీకు ముఖం చూపించాడు. లైఫ్ టైం అతన్ని నేను చెరసాల్లో వేయిస్తా, నువ్వు కంగారు పడకమ్మా అని చెప్తే అప్పటి వరకైతే సరే అన్నది. కానీ ఆమెలో ఉన్నటువంటి ఆ యొక్క బాధ, ఆ యొక్క వేదన, ఆ యొక్క అసూయ, ఆ ద్వేషము, ఆ పగ ఆమె తీసివేయలేకపోయింది. లేదు, నువ్వేదో నన్ను సాటిస్ఫై చేయడానికి ఆ వ్యక్తిని తప్పించే ప్రయత్నం చేస్తున్నావని నాకు అర్థమైంది, నీకు నా మీద ప్రేమ ఉంటే వాడిని చంపేయ్. హేరోదేమో అనవసరంగా ఒక ప్రాణం తీయొద్దు కదా, నేను దేవునికి లెక్క చెప్పుకోవాలి కదా, నేను అనవసరంగా ఇప్పుడు యోహాను చంపితే యోహానేమో మామూలుడు కాదు, ప్రజలకు ప్రవక్త, ఆయన దేవుని ప్రవక్తగా పిలువబడుతున్నాడు, అలాంటి వ్యక్తిని నేను చంపి పాపం మూట కట్టుకోలేను అని అతని చెరసాల్లో బంధించమని ఆజ్ఞాపించాడండి. చెరసాల్లో వేయించి ఉంచాడు. అతడు ఇతన్ని చంపగోరెను గాని జన సమూహము ఇతనిని ప్రవక్త అని ఎంచినందున వారికి కూడా భయపడ్డాడు. ఆమె కోసం చంపాలనుకుంటున్నాడు, కానీ ప్రజల కోసం కూడా ఆలోచించాడు. ఎందుకు ప్రజల కోసం ఎందుకు ఆలోచించాడంటే, ఇప్పుడు యోహాను చంపిస్తే తన యొక్క పదవి పోతుంది, తనకు అవమానం ఏర్పడుతుంది అని చెప్పి యోహాను గురించి హేరోదు ఆలోచన కలిగి ఉన్నాడు. మొత్తానికి చెరసాల్లో వేశాడు. హేరోదు జన్మదినోత్సవం వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య ఏం చేసిందట? నాట్యమాడి హేరోదును. ఇక్కడ మీరు గమనించాల్సిన రెండు విషయాలు మీరు ఆలోచించండి ఒకసారి. హేరోదియా కుమార్తె హేరోదుకి ఏమైందండి? ఏమైతుంది? అంతే కదా. అసలు కుమార్తె డాన్స్ వేస్తే వీడెట్లా ఒప్పుకున్నాడండి? ఫస్ట్ మీరు గమనించాల, రాజుల పరిపాలన విధానం ఎలా ఉంటుందంటే, ఇంట్లో ఒంటరిగా డెక్కు పెట్టుకొని డ్యాన్స్ చేసేది కాదండి. ఆ రాజ దర్బార్ అంటారు కదా, ఆ దర్బారులో ఈ చతుర్థాధిపతి అయిన హేరోదు ఉంటాడు, మంత్రులు ఉంటారు, సామంతులు ఉంటారు, సైనికులు ఉంటారు, అవునా? ఆయా ప్రాంతాల నుండి వచ్చినటువంటి వేరే రాజులు ఉంటారు. వీళ్ళందరి సమక్షములో తన ఉపపత్ని కుమార్తె నాట్యం ఆడుతుంటే వీడట అత్యానందభరితుడైందంట. సంతోషపడ్డాడు, నా కూతురు అద్భుతంగా డ్యాన్స్ చేస్తుంది అని. మీకు ఇక్కడ ఒక విషయం మీకు చెప్తా, వీళ్ళలో ఈ ఈ ఈ ఈ హేరోదు గారి కుటుంబంలో ఏమి లేదో తెలుసా? వావి వరసలు అనేవి లేవు. దేవుని యందు ఉంచాల్సినటువంటి భయభక్తులు లేవు. ధర్మశాస్త్రానికి విధేయత చూపించాలనే ఆలోచన లేదు. అందుకని వీళ్ళ విధానం మీరు గమనిస్తే, నీకేమన్నా తలకాయ పనిచేస్తుందా బుజ్జి? ఏడరా నువ్వు డ్యాన్స్ వేసేది? స్టేజ్ల మీద డ్యాన్స్ ఏంది బిడ్డ? నేనే చేసే తప్పు పని, నువ్వు ఇంకా అందరి రాజుల ముందు, వాళ్ళ ముందు, వీళ్ళ ముందు నీ అవయవాలను చూపించుకొని నువ్వు నాట్యం ఆడితే కొద్ది గొప్ప నాకంటూ పరువు ఉంది, అది పోద్ది అనే ఆలోచన లేదా ఆయనకి? ఉండాలా ఉండొద్దా? ఈ మధ్య కొంతమంది తల్లిదండ్రులు పిల్లలను అందంగా తయారు చేసి, అయిపోండి బిడ్డ డ్యాన్సులు స్కూల్లో కాలేజీలల్లో, ఈ స్కూల్లో కాలేజీలలో డ్యాన్సులు వేసిన బిడ్డలు ఆగుతారు, తర్వాత ఆడేస్తారు, పబ్బులు వెళ్ళేస్తారు, డిస్కోలు వెళ్ళేస్తారు, అవసరమైతే ఇంకెక్కడైనా వేస్తారు. మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఎప్పుడైతే ఈ హేరోదియా కుమార్తె నాట్యం ఆడిందో అప్పుడు ఈయన సంతోషపడ్డాడట. సంతోషములో వాగ్దానం చేశాడు. ఏం చేశాడో తెలుసా? నీకు ఏమి కావాలో కోరుకో, నా రాజ్యంలో సగం రాసిస్తా, నన్ను నువ్వు ఈరోజు సంతోషపరిచావు, నన్ను ఈరోజు నువ్వు ఆనందపరిచావు, నాకున్న మానసికమైనటువంటి తొందర ఆందోళన మొత్తం తీసివేశావు. చాలా మంది సినిమాలకు వెళ్తారు. ఎందుకు వెళ్తారు చెప్పండి? ఎందుకు వెళ్తారు? మానసిక ప్రశాంతత కొరకనే వెళ్తారు. చాలా మంది సీరియళ్ళు చూస్తారు. ఎందుకు చూస్తారంటే ప్రశాంతంగా ఈ ఇంట్లో టెన్షన్స్ అన్ని పోగొట్టుకోవడానికి సీరియళ్ళు చూస్తారు. కొంతమంది పుస్తకాలు చదువుతారు, ఎందుకంటే మానసిక ప్రశాంతత కొరకు. కొంతమంది బెట్టింగ్స్ ఆడుతున్నారు ఈ మధ్య, దేనికోసం అట?
ప్రశాంతత కొరకు. కానీ లక్షలు కోట్లు పోగొట్టుకొని చివరికి ప్రాణాల మీద తెచ్చుకొని మేము తప్పు చేశాము అని మొత్తుకుంటున్నారు. అంటే నీ జీవితాన్ని పాడు చేసేటువంటిది ఏదైనా నీకు వద్దు. ఇప్పుడు హేరోదుకు ఏం జరుగుతుందో తెలుసా? తన హేరోదియా కుమార్తె నాట్యం ఆడేసరికి అద్భుతంగా వా వా అని ప్రజలందరూ వీలలు వేస్తుంటే ఇతడు కూడా మంత్రముగ్ధుడైపోయి, చెప్పు నీకేం కావాలో, నీకేం కావాలో కోరుకో అంటే ఏం అడగాలో తెలుసా? నాకేం తెలుసు మమ్మీ, అందుకే నీ కాడికి వచ్చిన. నువ్వు నిజంగా నా బిడ్డవైతే, నిజంగా నా మీద ప్రేమ ఉంటే నువ్వు ఒక పని చేస్తావా బిడ్డ? ఏందమ్మా చెప్పు, నీకోసం ఏదైనా చేస్తామ్మా. చెరసాలలో యోహాన్ అనబడినటువంటి వాడున్నాడు. అవునా మమ్మీ? అయితే అతని తల నాకు కావాలి. ఇక్కడ ఒకసారి అంటే వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన కన్వర్జేషన్ చెప్తున్నా. ఇప్పుడు పెదనాయన మాట ఇచ్చిండు ఏమని? నువ్వు ఏది అడిగినా ఇస్తాపో. అంటే కొన్నిసార్లు ప్రమాణం చేయడం వల్ల, వాగ్దానం చేయడం వల్ల ఇతరులకు కూడా నష్టం జరుగుతుంది. ఈ హేరోదియా ద్వారా ప్రేరేపించబడినటువంటి ఆమె కుమార్తె ఏమని అడుగుతుంది తెలుసా? అప్పుడు ఆమె తల్లి చేత ప్రేరేపింపబడినదై. ప్రేరేపించబడడం అనే మాటకు అర్థం తెలుసా? ఇందాక నేను చెప్పాను కదా, గుర్తుంది కదా, మూడవది ప్రేరేపించడం. నువ్వు చేయాల్సిందే, నువ్వు చంపాల్సిందే, నువ్వు తేవాల్సిందే, నువ్వు లేకపోతే నా ఇంట్లో ఉండొద్దు, నా భార్య కాదు, నా బిడ్డవు కాదు, నా కొడుకు కాదు, నా ఇలా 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 మనుషుల్ని ప్రేరేపించి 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 ప్రేరేపించడం. ఈ ప్రేరేపణ అనేది ఎంత భయంకరంగా ఉంటుందంటే, పక్క వాళ్ళు నిన్ను ఎంతగా టెంప్ట్ చేస్తారంటే అవతల వ్యక్తిని నష్టపరిచేంత వరకు ప్రేరేపిస్తూనే ఉంటారు. మొత్తానికి ఈమె తల్లి చేత ప్రేరేపించబడినదై రాజు దగ్గరికి వెళ్ళి ఏమని తెలుసా? బాప్తిస్మమిచ్చు యోహాను తలను ఇక్కడ పల్లెములో పెట్టి నాకు ఇప్పించుమని అడిగిందండి. అంటే ఒక మనిషిని చంపడానికి ఎలాంటి అవకాశం కొరకు ఎదురు చూసిందో హేరోదియాను మీరు ఆలోచించండి. హేరోదియా యొక్క మనస్సులో ఎలాంటి కుట్ర పండిందో ఆలోచించండి. అతడు ఆల్రెడీ శిక్ష అనుభవిస్తున్నాడు. చేసిన తప్పుగా చేయని తప్పుగా?
చెయ్యని తప్పుకు యోహాను శిక్ష అనుభవిస్తున్నా సరే అతని మీద ఈమెకున్నటువంటి కక్ష, ఈమెకున్నటువంటి అసూయ ఇంకా తీరలేదండి. అతన్ని ఎలాగైనా చంపితేనే నా యొక్క కోపము చల్లారుతుంది అనుకొని తన కూతుర్ని ప్రేరేపించి మొత్తానికి యోహాను తల కావాలని అడిగితే రాజు ఓకే ప్రొసీడ్ అన్నాడా? రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనములకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన ఆజ్ఞాపించి బంట్రౌతులను పంపి చెరసాలలో యోహాను తల. బా, నిజంగా ఆ పరిస్థితి మీరు ఒకసారి ఊహించండి. ఇతనికి తెలుసా పాపం ప్రాణం పోద్దని? అసలు జైలుకు వెళ్తాడని ఊహించాడా? నేను చేసిన తప్పేంటి, మంచి చెప్పాను. ఈనాడు సమాజం ఎలా ఉందంటే మంచి చెబితే కూడా చంపే పరిస్థితులలో ఉన్నారు, నిజాయితీగా మాట్లాడితే కూడా చంపేస్తున్నారండి. ఈ మధ్య రీసెంట్ గా మీరు ఒక సంఘటన మీరు చూశారు. రాజమండ్రి ప్రాంతంలో ఒక క్రైస్తవ సహోదరుడు ఒక మంచి వాక్యము బోధించగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి బోధకుడు, కేవలము బైబిలే కాదండి, ఏంటి ఏ మత గ్రంథములో ఉన్న సారాంశమునైనా సరే ఎలాంటి తడబాటు లేకుండా, ఎలాంటి పొరపాటు లేకుండా ఆ గ్రంథములో ఉన్నదేంటి, ఆ గ్రంథములో కల్పించబడినటువంటిది ఏంటి అనే అంశాలను చాలా క్షుణ్ణంగా, చాలా వివరంగా బోధించి ప్రజలందరి చేత మెప్పు పొందినటువంటి ఒక సహోదరుడు. ఒక 45 సంవత్సరాలు ఉంటాయి, ఇంకా వయసు కూడా నిండలేదు. ఆయన పేరు పగడాల ప్రవీణ్ గారు. ఆయనను అందరూ కూడా ప్రేమించారు. కేవలం క్రైస్తవులే కాదండి, హైందవ సహోదరులు ప్రేమించారు, ముస్లిం సహోదరులు ప్రేమించారు, అందరూ ఆయనను ఆదరించారు. ఆయన చెప్పినటువంటి బోధలు విన్నారు. వాళ్ళు వారికి వాదోపవాదాలు జరిగినప్పటికీ వారిని వారు మరలా సముదాయించుకొని, ఓకే మనందరము మనుషులమే, మనుషులుగా మనం ఒకరినొకరు ప్రేమించుకో బద్దులమై ఉన్నామని చెప్పి వారు మంచి ఆలోచనతో కొనసాగుతున్న క్రమంలో మొన్న 24వ తారీఖు 25వ తారీఖు ఒక ప్రమాదం జరిగిందండి రాజమండ్రి దగ్గర, కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర. అది యాక్సిడెంటా హత్య అనేటువంటిది ఇంకా నిర్ధారణ కాలేదు. మీలో చాలా మంది తెలియదు, అసలు ప్రవీణ్ ఎవరో మీకు తెలియదు. ప్రవీణ్ కుమార్ గురించి మీరు ఎప్పుడు ఆలోచించలేదు, వినలేదు. కారణం ఏంటంటే మీరు యూట్యూబ్ను ఎక్కువ ఫాలో కారు కాబట్టి.
యూట్యూబ్లో మీరు ఆయన ప్రసంగాలు విన్నా, ఆయన యొక్క బోధనల సారాంశం విన్నా, ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని మీరు చూసినా, ఆయన ఎక్కడ కూడా ఒక కాంట్రవర్సీగా ఉండేటువంటి వ్యక్తి కాదు, ఎవరిని కూడా వ్యక్తిగతంగా దూషించినటువంటి వ్యక్తి కాదు. కానీ అలాంటి వ్యక్తి మీద ఏదో జరిగి ఉంటుంది అనేటువంటి అనుమానాలు ఇప్పటికీ వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఇది హత్య అని కొంతమంది అంటున్నారు, కాదు ఇది ప్రమాదం అని కొంతమంది అంటున్నారు. అది హత్య అయినా ప్రమాదమైనా జరిగింది ఏంటంటే అక్కడ మరణం అనేది సంభవించింది. నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక మనిషి చనిపోవడానికి ఏదో కారణం ఉంటది, కానీ ఆ కారణము బయటికి రావడానికి కొంత సమయం పడుతుంది. నిజానిజాలు తెలుసుకోవడానికి కొంత సమయం మనం వేచి చూడాలి. వెంటనే కొన్నిటికి పరిష్కారం దొరుకుతుంది, కొన్నిటికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే నిజము అనేది నిలకడ మీద తెలుస్తుంది. సో నేనేమంటున్నానంటే, యోహాను తల కొట్టించడానికి వెంటనే తల నరకేయలేదండి. హేరోదియా అవకాశము కొరకు ఎదురు చూసింది. ఈరోజు నీవు నేను ఒకవేళ చంపబడుతున్నామంటే ఎవరో మన కోసం ఏం చేస్తున్నారండి? ఎదురు చూస్తూ ఉన్నారు అవకాశం కోసం. ఆ అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా తమకు అనుకూలంగా మలుచుకోవాలో ఈ ఇన్సిడెంట్ ద్వారా మీకు అర్థమవుతుంది. అక్కడ తాను చేసిన ప్రమాణమునకు తనతో కూడా ఉన్నటువంటి వారిని, వారి ముందు తన మాట పోగొట్టకుండా ఉండడానికి చెరసాలలో ఉన్నటువంటి యోహాను తలను నరికింపజేసి ఆమె అడిగినట్టుగా పల్లెములో పెట్టి ఇచ్చారండి. ఎంత దారుణమైనటువంటి సంఘటన ఆలోచించండి. చెయ్యని తప్పుకు కొన్నిసార్లు నువ్వు మరణ శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఈరోజు ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు ఎంతో మంది ఇంతకు ముందు క్రీస్తు కొరకు హతసాక్షులైనటువంటి వారు కూడా నేడు మన భారతదేశంలోనే కాదండి, ప్రపంచ దేశాలలో అనేక మంది అలా హతసాక్షులైనటువంటి వారు ఉన్నారు. మంచి చెప్పి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు.